నమస్తే ఫ్రెండ్స్, ఇవాళ సాంబ్రాణి ఎలా వేసుకోవాలో చూపిస్తాను. సాంబ్రాణి వీక్లో వన్స్ వేసుకోవటం వల్ల మనకి చాలా మంచిది. మన ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. సాంబ్రాణి ఎలా వేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. ఇలా మనం ఇది సాంబ్రాణి, ఈ సాంబ్రాణి మనం ఇంట్లో కొని తెచ్చి పెట్టుకోవాలి. ఇది ఇంట్లో ఉంచుకోవాలి. దీన్ని పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఇలా పౌడర్ చేసుకున్నామంటే బాగా పొగ అంతా ఇంట్లో అంతా మొత్తం బాగా స్ప్రెడ్ అయిపోద్ది. అలానే కొన్ని బొగ్గులు కూడా కొన్ని తెచ్చి పెట్టుకోవాలి. కొన్ని బొగ్గులు కూడా ఇలా మనం ఇంట్లో ఉంచుకున్నామంటే మనం సాంబ్రాణి వేసుకోవటం చాలా సింపుల్ అయిపోద్ది అనమాట. ఫస్ట్ మనం గ్యాస్ వెలిగించి ఇలా ఈ బొగ్గుల్ని ఇలా పెట్టుకొని బాగా బొగ్గులు వేడయ్యే వరకు ఉంచుకోవాలి. ఇలా బొగ్గుల్ని బాగా వేడయ్యే వరకు ఉంచుకోవాలి. తెచ్చి పెట్టుకున్నామంటే మనం సాంబ్రాణి వేసుకోవటం చాలా ఈజీ అవుద్ది అనమాట. ఇప్పుడు మనం కాల్చుకున్న బొగ్గుల్ని ఇందులో వేసుకొని మనం సాంబ్రాణి పౌడర్ వేసి ఇల్లంతా సాంబ్రాణి పట్టుకోవడమే. మార్కెట్లో అవైలబుల్లో ఉన్నాయి, మీరు కూడా తెచ్చుకోండి. బొగ్గుల్ని అటువైపు ఇటువైపు టూ వైప్స్ మనం బాగా తిప్పేసి కాల్చుకోవాలి. కాల్చుకున్న బొగ్గుని ఇందులో వేసుకోవాలి. పౌడర్ చేసి ఉంచుకున్న సాంబ్రాణిని దీనిపైన ఇప్పుడు మనం స్ప్రెడ్ చేయాలి. చూడండి ఎంత బాగా పొగ అంతా స్ప్రెడ్ అవుతా ఉందో. ఇంకా మనం ఇలా పట్టుకొని ఇల్లంతా సాంబ్రాణి పట్టుకోవాలి.
కింద పోతే కారుతుంది.
ఇలా సాంబ్రాణి వేయటం చాలా మంచిది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. Thank you all.
And come.